పీత దగ్గర
తూము బాగుంది కొద్దిగా.
ఇదిగోండి బంగినపల్లి కాయ, ఒరిజినల్ కాయ.
ఇది
దీన్ని ఎలా తినాలి తెలుసా? అది ఆల్రెడీ పెద్ద కాయలే, అంత తినలేము.
తూము బరువు ఉంది.
అది 2 సంవత్సరాలు చేసుకొచ్చింది.
దీన్ని ఇట్లా ఒత్తుకున్నామంటే బా సూపర్ టేస్ట్ ఉండిద్దండి.
అది రేకు బరువా తూమా? తూము కూడా బరువుగానే ఉంది.
బంగినపల్లి కాయ అంటేనే కాయ, మామూలు టేస్ట్ ఉండదు అండి.
అది
చెట్టుకు కాసింది, నేనే కోసి పెట్టా.
చేసా. అది అరవతలా
చూసారు కదా ఎట్టుందో,
పని బాగలేదు దానికి.
ఉంటే మొన్న
అమృతమే. తోలు తినాలంటే తినొచ్చు, తోలు బాగానే ఉంటుంది. చూడండి ఎట్టుందో, అద్భుతం, అమృతమే. ఇట్లా తీసుకోవచ్చు. లోపల కండ తిని, కండ ఏదో ఉన్నదా అసలు, ఈ కండ ఉండిద్ది,
తీసుకెళ్తాం.
హెవీ టేస్ట్ అసలు.
కనుగా
ఓకేనా?
ఎంత
పోయిందా? ఇక్కడ ఉంది.
కనుగా ఒరేయ్ తీసుకెళ్తావా?
పోయిందా? ఇగో ఈ కండ ఉండి చూసారా, కత్తి
ఎందుకే తినరా ఇంత ఎవరు?
ఇది
ఆగురా వస్తా. డబ్బులు
చూడండి అసలు. ఇంకా చూడు,
తినరా లాంగ్ తింటలా ఎవరు?
అది కూడా తింటాడా?
ఆహా, ఏదో వస్తలే తీసుకెళ్తా.
ఇది చూడు, అదే
ఏది బూచి పిచ్చేసే బాయి?
మరి ఊరితే
ఈ కండ ఉండిద్ది, అమృతమే.
ఏ దేనికి
కూలిపోయిందిలేరా.
అదెందుకు బూడిద్ది అని అమ్మ మీరు వేసుకోపోయకుండా
చూడు చూడ,
నా జాతరలు చూడండి.
ఎంత?
బంగినపల్లి అంటే బంగినపల్లి.
వెళ్దామా? ఇచ్చుకెళ్తా.
చూడు రసం కారిపోతున్నా.
అవన్నీ నుంచి కట్టి తిన్నాను కదా.
పిల్లకాయలు వస్తారు చేస్తా.
ఇచ్చుకెళ్ళి
ఈ మధ్యలో జీడి అది లేకుండా
తోటలో దిగితే ఖాళీ పెట్టి పోయాట. మట్టబడి దానికి రాగం
సైడ్ వచ్చేసి
రావట్లేదా?
ఇంట్లో ఉంది, ఇంట్లోనే ఉంటాం.
పొలం అసలు ఇంకా పనికి
కాదు అల్ల ఏందో మీరు.
గంపలకి గంప.
చూడండి, ఇట్ట ఎంకి మిగిలింది. ఇట్టా తినాలి మామిడికాయ అంటే, బద్దలు బద్దలు కోసుకొని తింటే ఏముండదు. అమృతం అసలు. అది మొక్క మొలవచ్చు ఎక్కడోసారి పడి, అది అట్ట తినాలి మామిడికాయ.